ఈ తర్వాతన అందరూ సీటింగ్ అయిపోయిన తర్వాతన 2 గంటలప్పుడు టోకెన్స్ చేయడానికి వచ్చారు. టోకెన్స్లో మొట్టమొదటి టోకెన్ మా కూర్చున్న లైన్లో వచ్చింది. మా లైన్లో వాళ్ళందరినీ కూడా ముందు నిలయంలోకి లోపలికి పంపించి వరుస మీదుగా కూర్చోబెట్టారు. అది ఫ్రంట్ లైన్లోనే నాకు ప్లేస్ దొరికింది. అక్కడ కూర్చున్నాం. ఆ తర్వాత అంతా సీటింగ్ అయిపోయిన తర్వాత స్వామి రావడం మొదలైంది. స్వామి వస్తూ వస్తూ అలాగా అందరినీ ఫ్రంట్ లైన్లో అలా దర్శనం చేసుకుంటూ చూసుకుంటూ ఆశీర్వదిస్తూ వెళ్ళారు. నేను కూడా స్వామి వస్తారేమో చూద్దాం అని అనుకున్నాను. కానీ అలాగా రావడం, స్వామి రావడం దగ్గరికి జరిగింది. నా దగ్గరే స్వామి నిలబడ్డారు. కానీ నాకు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి అది. కానీ పక్కనున్నటువంటి వాళ్ళు స్వామి మీ దగ్గరకు వచ్చారండి, పాద నమస్కారాలు చేసుకోండి అని వాళ్ళు చెప్పడంతో వెంటనే స్వామి పాద నమస్కారాలు చేసుకున్నాను.